Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వాలంటీర్ ఇంటర్వ్యూకి సంబంధించి చాలా ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. ఈ సమాచారం మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి కూడా తెలియాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ అనేది చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే గ్రామ వాలంటీర్ ఇంటర్వ్యూస్ అనేవి ఈ నెల పదకొండో తారీఖున మనకు కండక్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇన్ని వేల మందిలో ఏ రోజున ఏ అభ్యర్థికి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు అనేది ఎలా తెలుస్తుందంటే, మనం అప్లికేషన్ సబ్మిషన్ చేసినప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే వారు పంపిస్తారంట. అంటే ఈ రోజున ఈ తేదీన మనకు ఇంటర్వ్యూస్ అనేది మీకు కండక్ట్ చేస్తున్నాము, అటెండ్ అవ్వండి అని చెప్పి వాళ్ళు మెసేజ్ అని పంపిస్తారంట. ఈ యొక్క ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే అప్లికేషన్ సబ్మిషన్ చేసినప్పుడు సర్టిఫికేట్స్ అయితే స్కాన్ చేసి అప్లోడ్ చేశారో వాటన్నిటిని కూడా మీరు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. తాజాగా మనకు కొయ్యూరుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వీరైతే ఇవ్వడం జరిగింది. గ్రామ వాలంటీర్ పోస్టులకు దరఖాస్తు చేసిన అభ్యర్థులకు ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు కూడా ఇంటర్వ్యూ అయితే నిర్వహించినట్లుగా ఎంపీడీఓ రెహమాన్ గారు తెలిపారు. అభ్యర్థులకు ఇంటర్వ్యూ తేదీ వారి సెల్ ఫోన్కు మెసేజ్ రూపంలో సమాచారం ఇస్తామన్నారు. అభ్యర్థులు వారు కేటాయించిన తేదీలో వారి అర్హత తెలిపే ఒరిజినల్ ధృవపత్రాలతో మనకు హాజరైతే కావాలని సూచించారు. మరే ఇతర సమాచారం తెలుసుకోవాలన్నా అభ్యర్థుల పనిదినాల్లో మండల పరిషత్ కార్యాలయాన్ని సంప్రదించాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇది అన్ని ప్రాంతాల్లోని గ్రామ వాలంటీర్కి సంబంధించిన ఇంటర్వ్యూస్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ యొక్క సమాచారం అయితే అందిస్తున్నా. ఓకే, మీకు ఇంటర్వ్యూకి సంబంధించిన సమాచారం అనేది మీ యొక్క మొబైల్ నెంబర్కి అయితే వచ్చేస్తుంది. ఫలానా తేదీలో మీకు ఇంటర్వ్యూ అయితే ఉందని చెప్పి వాళ్ళు సమాచారం పంపిస్తారు. అంతేకాకుండా మీరు ఏదైతే సర్టిఫికేట్స్ అని అప్లోడ్ అనేది చేశారో, అంటే గిరిజన ఏరియాస్కి అయితే టెన్త్ క్లాస్ అయితే ఉంది, గ్రామీణ ప్రాంతాల్లో కూడా టెన్త్, పట్టణ ప్రాంతాల్లో అయితే మనకు ఇంటర్మీడియట్ are degree అయితే పెట్టారు కాబట్టి మీరు ఆ సర్టిఫికేట్స్ని ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. ఓకేనా? సో ఏవే సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ అనేది చేస్తారో ఖచ్చితంగా వాటన్నిటిని ఒరిజినల్స్ అన్నింటిని కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అక్కడ మనకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ అనేది చేస్తారు. ఈ విధంగా సమాచారం అయితే ఉంది. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నా. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేయండి అందరికీ కూడా. Thank you guys, thanks for watching this video.